తమ అధినాయకుడికి కోర్టు సమన్స్ ఇస్తే రమ్మని చెప్తే జేజేలు పలుకుతారా? జైలుకి వెళ్తుంటే జేజేలు పలుకుతారా? ఏంటిది? మీకేం సంబంధం? హైదరాబాద్లో ర్యాలీ తీస్తారా? ఇతను జనం బాగా వచ్చారు కాబట్టి, ప్రజల మనిషి కాబట్టి, ఈయన కూడా ముఖ్యమంత్రి కాబట్టి కేసు కొట్టేసే అవకాశం ఉందా సార్? నవ్వుతూ కోర్టుకు వెళ్ళటం ఏంటి? అసలు నాకేం అర్థం కావట్లేదు. రజనీ గారు, ఇప్పుడు ఎప్పుడన్నా కానీ ఇటువంటి చరిత్ర చూసారా? ఇంతమంది గుంపుగా బయలుదేరి ఆ వెహికల్ కి అటుపక్కన ఇటుపక్కన ట్రాఫిక్ రెగ్యులేషన్స్ ని ఉల్లంఘించి వ్యక్తులు నిలబడటం, ప్రతి వెహికల్ మీద కూడా ఆ ఫుట్ బోర్డు మీద నిలబడటం, ఒకవేళ అది ఇరిగి కింద పడ్డా లేదు బయట వెహికల్స్ ని వాళ్ళు తట్టుకునే అవకాశం ఉంది, తాకే అవకాశం ఉంది. అసలు ఇటువంటి డెఫినెట్ గా డెఫినెట్ గా నేనే ట్రాఫిక్ ట్రాఫిక్ ఆఫీసర్స్ కి ఒక ఉత్తరం రాస్తాను మేడం. ఇలా నిందితుడు ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించవచ్చా? ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చా? ఎదుగుతున్న తెలంగాణకి ఇటువంటి వాళ్ళు అవసరమా? అవసరమైతే కోర్టు మార్చేయండి, ఈ స్టేట్ నుంచి ఏ అక్కడ మార్చేయండి. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఉంటాయి కదా, అక్కడ ఎంతమంది తెచ్చుకుంటే తెచ్చుకోమనండి. ఏంటిది హైదరాబాద్లో ఇంత అవసరమా?